హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఆ, మేము కూడా చాలా బాగున్నామండి. ముఖ్యంగా ఇప్పుడు మీకు చూపించే ఈ వీడియో మా తుని మండలంలోని A P R S Jagannathagiri Tuni A P R S residential hostel school అండి ఇది. ఈ స్కూల్లో హాస్టల్ కూడా ఉంటుంది. ఇక్కడ విద్యార్థులకు మంచి చదువుతో పాటు మంచి టాలెంట్ కూడా నేర్పుతున్నారండి. తునిలో మొన్న సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ జరిగింది. దానికి ఈ స్కూల్ నుంచి ఒక విద్యార్థి తన తాలూకు తెలివితేటలని సైన్స్ ఫేర్లో డిస్ప్లే చేసింది. దీనికి ఆ టీచరు, హెచ్ఎం గారు కూడా బాగా సపోర్ట్ చేశారు. ఇది రైతులకు సంబంధించింది. రైతులు ఇలాగ చేసుకుంటే, ఈ ఎరువును తయారు చేసుకుంటే ఏమిటి మేలు, ఇప్పుడు వాడే పెస్టిసైడ్ వల్ల ఏమిటి నష్టాలు అన్నది ఈ ఈ అమ్మాయి, ఈ స్టూడెంట్ చాలా చక్కగా చెప్పారండి. ఒకసారి అదేంటో మరి చూద్దాం రండి, ముందుకెళ్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తుని మండలం. తుని మండలంలో ఏపీఆర్ఎస్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల గర్ల్స్ సంబంధించిందనమాట. ఇందులో ప్రత్యేకంగా ఆడపిల్లలకి చదువు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇందులో టీచర్లు కూడా పిల్లలకి మంచి సపోర్ట్గా ఉండి మంచి విద్యతో పాటు మంచి ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. నేటి తరంలో తిన్న ఫుడ్ వల్ల ఎంతైతే మనుషులు కాలుష్యతం అయిపోయి జబ్బులు పాలవుతున్నారో, దానికి సంబంధించింది ఈ ఈ యొక్క ఫెర్టిలైజర్ కానీ వాడితే కనుక ఏం ప్రయోజనాలు ఉంటాయన్నది మీరు తెలుసుకోవచ్చు. చక్కగా ఈ పాప చెప్తుంది. ఈ పాపను సపోర్ట్ చేసిన టీచర్లకు మరియు ఈ హెచ్ఎం గారికి కూడా చాలా కృతజ్ఞతలు. ఇటువంటి ఎక్స్పెరిమెంట్లు చేయడం వల్ల పిల్లల్లోని కొత్త కొత్త ఆలోచనలు వస్తాయని, ముందు తరానికి ఇటువంటి పిల్లల వల్ల, ఇటువంటి ప్రయోజనం వల్ల ఇంకా సమాజం కొంతైనా సరే ఆరోగ్యంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అది ఈ ప్రాజెక్ట్ అంతా పాప చెప్తుంది, ఒకసారి చూడండి సార్. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ జయశ్రీ. నేను తొమ్మిదో తరగతి చెప్తున్నాను. మా స్కూల్ పేరు A P residential school. My project name is vermi wash. నా ప్రస్తుత కాలంలో ప్రజలు ఎన్నో రోగాలతో ఇంకా వ్యాధులతో బాధపడుతున్నారు. అలాగే లంగ్ క్యాన్సర్స్, గుండె సంబంధిత, జీర్ణ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ చనిపోతున్న వారు చాలామంది ఉన్నారు. అలాగే నీటిలో నివసించే జంతువులు, భూమి మీద నివసించే జంతువులు, పక్షులు కూడా చనిపోతున్నాయి. దీనికి కారణం ఏమిటంటే మనం రోజు తినే ఆహారమే. మనం రోజు తినే ఆహారం ప్రస్తుత కాలంలో కెమికల్ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్తోనే పండిస్తున్నారు. దీనివలన గాలి కలుషితం, నీటి కలుషితం, వాతావరణం కలుషితం అవడంతో పాటు మనుషులు, పక్షులు, జంతువులు కూడా రోగాల పాలవుతున్నారు. దీని అంతటికి మేము దృష్టిలో పెట్టుకుని మేము ఈ వెర్మి వాష్ అనేది తయారు చేసాం. ఈ వెర్మి వాష్ అనేది మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది strongest pesticide pesticide cum fertilizer. ఇది మనం చాలా తక్కువ ప్లేస్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు.
రైతులకు కూడా చాలా తక్కువ ఖర్చు అనేది అవుతుంది. మనం ఎంత దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏమిటంటే, మనం ఫస్ట్గా పెద్ద రాళ్ళు, చిన్న రాళ్ళు, ఫస్ట్గా మనం స్టోన్స్ తీసుకోవాలి, డ్రై గ్రాస్ తీసుకోవాలి, కంపోస్ట్ తీసుకోవాలి, ఆవు పేడ తీసుకోవాలి, శాండ్ తీసుకోవాలి, ఇంకా సాయిల్ విత్ ఎర్త్వామ్స్ తీసుకోవాలి. ఎర్త్వామ్స్ ఎందుకు తీసుకున్నామంటే ఫార్మర్ ఫ్రెండ్స్ కదండి, బాగా పంటలు పండుతాయని మనం తీసుకోవాలి.
ఈ స్టోన్స్ అండి, ఇందాక పాప చెప్పినట్టు స్టోన్స్, పెద్ద స్టోన్స్, అలాగే డ్రై గ్రాస్ అంటే ఎండుగడ్డి, అలాగే కంపోజ్ డీకంపోజ్ కూరగాయలు, అలాగే ఆవు పేడ, అలాగే ఎర్త్వామ్స్ అండి, మట్టిలో ఉండే ఎర్త్వామ్స్, ఎర్రలు అంటారు కదండి అవి. ఆ పక్కన ఉన్న కుండలో శాండ్ అంటే ఇసుక ఉందండి.
ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ పెద్ద రాళ్ళు వేసుకోవాలి, తర్వాత చిన్న రాళ్ళు వేసుకోవాలి, తర్వాత ఇసుకను వేసుకోవాలి, తర్వాత కంపోస్ట్ వేసుకోవాలి, తర్వాత ఎండుగడ్డ వేసుకుని ఆ పైన ఆవు పేడ వేసుకోవాలి. ఆ లాస్ట్లో మనం సాయిల్ విత్ ఎర్త్వామ్స్ అనేది వేసుకోవాలి. లాస్ట్లో ప్యూరిఫికేషన్ కోసం మనం కాటన్ అనేది వాడతాం. ఇప్పుడు మనం ఈ వాటర్ దీనిపైన ఒక కుండని అడ్జస్ట్ చేసుకుని
ఇది కుండండి. ఆ కుండకి చిన్న కన్నం ఉంది. కన్నం లోపల చిన్న కాటన్ క్లాత్ అరేంజ్ చేశారు.
అడ్జస్ట్ చేసుకుని డ్రాప్ బై డ్రాప్ వాటర్ ఈ డ్రమ్లో పడేలా చూసుకోవాలి. డ్రమ్కి అనేది కింద కిందన ఒక ట్యాప్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఈ డ్రాప్ బై డ్రాప్ వాటర్ పడడంతో ఈ ఈ నేలలో ఈ మట్టిలో ఉన్న ఎర్త్వామ్స్ వెళ్ళి ఈ యానిమల్ ఇంకా ప్లాంట్ వేస్ట్ని తింటాయి. ఇది కొంచెం కొన్ని రోజులకి బ్లాక్ కలర్లో అవుతాయి. ఈ డ్రాప్ బై డ్రాప్ వాటర్ పడడం వల్ల ఆ బ్లాక్ కలర్లో ఉన్న మిశ్రమం అంతా వాష్ అవ్వి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం అది వెర్మి వాష్ కింద అవుతుంది. ఆ వెర్మి వాష్ అనేది ఇలా రెడ్ కలర్లో ఉంటుంది. ఇది మనం ఫెర్టిలైజర్గా వాడుకోవచ్చు. ఒక డ్రమ్ తీసుకుని దానికి ఇలా ట్యాప్ అటాచ్ చేసి ఉంచుకోవాలి. The first మనం ఈ పెద్దరాళ్ళు తీసుకోవాలి, తర్వాత చిన్న రాళ్ళు, తర్వాత శాండ్ తీసుకోవాలి, తర్వాత వెజిటేబుల్ కంపోస్ట్ తీసుకోవాలంటే కూరగాయ తొక్కలు అవిని, ఆ పైన కౌడంగ్ అనేది తీసుకోవాలి అంటే ఆవు పేడ, తర్వాత సాయిల్ విత్ ఎర్త్వామ్స్ అనేవి తీసుకోవాలి. పైన కాటన్తో కవర్ చేయాలి. ఈ కాటన్ అనేది ప్యూరిఫికేషన్ కోసం. ఇప్పుడు ఇందులో డ్రాప్ బై డ్రాప్ వాటర్ పడినప్పుడు ఇందులో ఇలా ప్యూరిఫై అవుతాయి. ఈ ఎర్త్వామ్స్ అనేవి ఈ కౌడంగ్ ఇంకా ఈ వెజిటేబుల్ కంపోస్ట్ని తిని బ్లాక్ కలర్లోకి మారుతుంది. ఈ డ్రాప్ బై డ్రాప్ వాటర్ పడడం వల్ల ఇది ప్యూరిఫై అనేది అవుతుంది. ఇంకా ఈ పెద్దరాళ్ళు ఇంకా ఈ పెద్దరాళ్ళు ఇంకా ఈ చిన్న రాళ్ళు ఈ ఇసుక అనేది ఈ వాటర్ని ప్యూరిఫై చేస్తుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం దీన్ని కలెక్ట్ చేసుకుని ఫెర్టిలైజర్గా వాడుకోవచ్చు. దీనివల్ల యూజెస్ ఏమిటంటే low cost, biodegradable, no need of chemicals, eco friendly, sustainable, strongest fertilizer, natural fertilizer, improve soil fertility.
వాడుకోవచ్చు. ఇది మనకి పూత టైం పూత సమయంలో కానీ పిందె సమయంలో కానీ మనం దీన్ని వాడినట్లయితే మంచి ఆదాయం అనేది వస్తుంది మనకి. ఇది అలాగే మొక్కలకు మ్యాక్రో ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఇస్తుంది. దీన్ని సుమారు ఏడు టు పది రోజులు మనం వాడుకోవచ్చు. దీనివల్ల ప్లాంట్స్లో రెసిస్టెన్సీ పవర్ ఇంకా చీడపీడలు తట్టుకునే గుణం ఉంటుంది. దీనివల్ల యూజెస్ ఏమిటంటే చాలా లో cost, biodegradable, eco friendly sir. ఈ కెమికల్ కెమికల్స్ అవసరం కూడా లేదు ఇందులో. మనం మనం ఇక్కడ ఉండే వస్తువులు అన్నీ మనకి చాలా అవైలబుల్గా దొరికినాయి. రైతులన్నిటికీ అవగాహన లేకపోవడం వల్ల కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇంకా పెస్టిసైడ్స్తో పండిస్తున్నారు. దానివల్ల నేల సారవంతం కూడా పోతుంది. ఇది అందరికీ అందుకోవాలని మనం ఇది వాడడం వల్ల నేలలో ఉన్న సారం కూడా ఇంకా పెరిగి మంచి న్యూట్రిషన్ కల ఫుడ్ అందుతుంది. మనం ఎప్పుడు ఇంకా కెమికల్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఇలా ఆర్గానిక్గా మనం మనం ఫుడ్ని తయారు చేసుకోవచ్చు. మరొక విషయం అండి, అన్ని ఫెర్టిలైజర్స్ ఇంకా పెస్టిసైడ్స్ అన్ని సాలిడ్ రూపంలోనే ఉంటాయి. కానీ మనం ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్న ఈ వెర్మి వాష్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది. దీన్ని మనం వన్ is to two కింద తీసుకోవచ్చు. అంటే ఒక లీటర్ వెర్మి వాష్ తీసుకుంటే దాంట్లో రెండు లీటర్ల నీళ్ళు డైల్యూట్ చేసి ఇది కానీ వాడినట్లయితే మంచి క్రాప్స్ అనేవి గ్రో అవుతాయి.
చూశారు కదా, ఈ అమ్మాయి ఈ ఫెర్టిలైజర్ కోసం ఎంత చక్కగా వివరించారో. కాబట్టి తెలిసిన వారికి ఈ ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ కొట్టండి ఈ అమ్మాయి కోసం. Thank you sir.
Thank you. Bye అందరు.
ఇలా పట్టుకున్నా సరే.